Doctor J Reddy education ఛానల్కి తెలుగు సిరీస్లో సోదర బంధువులకి అందరికీ స్వాగతము. ఇప్పుడు మనము rayalaseema సీడెడ్ డిస్టిక్స్ దత్త మండలాన్ని గురించి తెలుసుకుంటున్నాము. ఇది పార్ట్ 22. ఈ పార్ట్ 22 నేను మీకు ఈ దినము బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ గురించి చెప్తాను. ప్రిన్స్లీ స్టేట్ అంటే సంస్థానాలు అంటారు. ఉత్తర భారతదేశంలో ఆర్యావర్తంలో వాటిని రాజ్వాడీస్ అని కూడా అంటారు. ఇది కందనవోలు జిల్లా ప్రాంతంలో ఉంది, rayalaseema లో ఉంది, కుందు నది వ్యాలీ ప్రాంతంలో ఉంటుంది. ఇది ఒక ఇంపార్టెంట్ ప్రిన్స్లీ స్టేట్. ఇంపార్టెంట్ ఎందుకంటే బ్రిటిష్ టైంలో సెమీ అటానమస్, వాటిని కింగ్డమ్స్ అనరు. కింగ్డమ్స్ అంటే బ్రిటన్లో కూడా కింగ్డమ్ ఉండేది కాబట్టి బ్రిటిష్ ఆ పదాన్ని యూజ్ చేయలేదు. వాటికి సంస్థానాలు ప్రిన్స్లీ స్టేట్ అని పెట్టారనమాట. ఏ జియో పొలిటికల్ ఎంటిటీ. ఇప్పుడు భారతదేశంలో యూనియన్ టెరిటరీ స్టేట్స్ ఉన్నలాగే చాలా వరకు అటానమీ ఉంటుంది. ఆ ruler as long as he stows with the policy principles of the central British government in Bharat వాళ్ళను బాగానే చూసుకునేవారు. ప్రిన్స్లీ స్టేట్ 500 ప్లస్ ఉండేటి. అందులో హైయెస్ట్ ప్రిన్స్లీ స్టేట్ అయిన డోగ్రా రాజు జమ్మూ అండ్ కాశ్మీర్ కానీ, నైజాములు కానీ, అండ్ వాడయార్ మహారాజా వాళ్ళకు, గ్వాలియర్ మహారాజా వారికి 21 గన్ సెల్యూట్స్ ఇచ్చేవాళ్ళు ప్రోటోకాల్లో. బనగానిపల్లె నేను 16 17 కరెక్ట్గా లేదు ఆ ప్రాంతం, అంటే అది మైనర్ ప్రిన్స్లీ స్టేట్ మాత్రం కాదని చెప్పదలుచుకున్నాను. దక్షిణ భారతంలో ఎక్కువ ప్రిన్స్లీ స్టేట్ లేవు. మైసూరు, తిరువిత్తమకూరు అంటే త్రివేంద్రము ఆ ప్రాంతం అన్నమాట. సదరన్ పార్ట్ నాంజిల్ నాడు, పుదుక్కోటై తంజావూరు దగ్గర ఉంటుంది. బళ్ళారి జిల్లాలో సందూరు, kurnool జిల్లాలో బనగానపల్లి ప్రాంతాలు చాలా తక్కువగా ఉండేవి. మనము ఈ దినము ఈ బనగానపల్లి ప్రిన్స్లీ స్టేట్ గురించి తెలుసుకుంటాము. ఇది నా YouTube channel, education channel, South Asia maps 900 దాకా పెట్టినట్టున్నాను. ఎక్కువగా ఆంగ్లంలో ఉంటాయి. కొత్తగా తెలుగు సిరీస్లో ఉభయ తెలుగు రాష్ట్ర ప్రజలకు తెలుగులో చెప్పాలని ఆ యొక్క ప్రయత్నంలో మీకు ఈ తెలుగు సిరీస్లో ప్రారంభం చేశాను. ఇక్కడ పొందుపరుస్తున్నాను ఏం చెప్పాను ఇంతవరకు అనేసి. మనము ఇప్పుడు 22లో ఉన్నాము. బనగానిపల్లె ప్రిన్స్లీ స్టేటు సంస్థానము రాజ్వాడి అని ఇక్కడ ఉంది కదా, 22. ఇంతకుముందు ఉండే ఇవన్నీ మీరు ఒకసారి చూడొచ్చు. మీకు ఇష్టమైన దానికి మీరు జంప్ అయి చూసుకోవచ్చు. The old topics కూడా ఇక్కడ మీకు చూస్తున్నాను, ఒకటే చోట ఉంటాయని.
బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ గురించి మనం తెలుసుకుందాం. తర్వాత ఇది సేమ్ స్లైడ్ లైక్ బిఫోర్. ఇది బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ కుందు నది లోయలో ఉంటుంది. దాని యొక్క భౌగోళిక స్వరూపం చెప్తాము. ఇక్కడ గుంటూరు ఉంటుంది కృష్ణా నది దగ్గరలో, దాని పక్కనే బందర్ అనే పోర్ట్ ఉంటుంది. గుంటూరు టు గోమంతక్ రైల్వే లైన్ను మహారాష్ట్ర మరాఠా స్టేట్ రైల్వే వాళ్ళు దాదాపు 1900 కంటే ముందులో నిర్మించారు. ఆ నిర్మాణంలో మనకు గుంటూరు తర్వాత గిద్దలూరు, కుందు వ్యాలీకి వచ్చిన తర్వాత nandyala ఇక్కడ ఉంటుంది. పాణ్యము, సిమెంట్ నగర్ నుంచి bethamcherla కు రైలు వెళ్తుంది. తర్వాత రంగాపురము, ద్రోణాచలం నుంచి తాడిపత్రి, ద్రోణాచలం నుంచి గుంతకల్ వెళ్తుంది. గుంతకల్ నుంచి Madras Bombay junction railway station intersect అవుతుంది. అంటే బనగానపల్లె ఈ జురేరు వ్యాలీ కిందనే ఉంటుంది ఆ టౌన్, బనగానపల్లె టౌన్. ఇక్కడ రెడ్ స్టార్ లో చూపించాను. అంటే చెప్పేది ఏంటంటే ఇది ఎర్రమల ప్రాంతం, బనగానపల్లె ఎర్రమలాసు, ఇది ధోని ఎర్రమలాస్ అంటారు. ఆ రైల్వే స్టేషన్ కు దాదాపు 10 కిలోమీటర్ల దాకా ఉండవచ్చు అనుకుంటాను, అది అన్నమాట. ఇది ఎర్రమల్లి ఇక్కడ ఉన్నాయి. పక్కనే అవుకు బేలం కేవులు కూడా ఉంటాయి. ఇది kurnool జిల్లా. ఇక్కడ కేకే అంటే కోయిలకుంట్ల అని చూపించాను. nandyala, కుందు వ్యాలీ, nandyala. పవిత్రమైన స్థలాలు యాగంటి శివక్షేత్రము, మద్దులేటి స్వామి క్షేత్రము అండ్ బ్రహ్మంగారి మఠంకి చెందిన రవ్వలకొండ ఇక్కడే ఉన్నాయి. పాపులర్ లోకల్ కొత్తూరు సుబ్బరాయర్ గారి టెంపుల్ కూడా ఇక్కడే ఉంది, కుందు నది పక్కనే ఉంటుంది. టంగుటూరు గ్రామానికి దగ్గరలో ఉంటుంది. నవాబ్ బంగ్లా అనేది ప్రామినెంట్ ల్యాండ్ మార్క్ అన్నమాట. భౌగోళికంగా చూసుకుంటే ఇది 712 స్క్వేర్ కిలోమీటర్లు ఉందంటే దాదాపు సింగపూర్ దేశం ఉంది కదా, మినీ స్టేట్స్ అంటారు, దాని సైజ్ అన్నమాట. భౌగోళికంలో 1900 జనాభాలో 32,000 ఉన్నట్టు చూపిస్తున్నారు. kurnool అవిభాజిత హిస్టారికల్ kurnool డిస్ట్రిక్ట్ అంటే దాదాపు పోస్ట్ పార్టీషన్ టైం నుంచి దాదాపు 2020 వరకు అనుకోవచ్చు. 17,000 స్క్వేర్ కిలోమీటర్స్ అని మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు అన్నమాట. ఎంత ఉంటుందంటే ఢిల్లీ 1450 స్క్వేర్ కిలోమీటర్స్, సింగపూర్ 730. అంటే ఆ ఢిల్లీలో దాదాపు హాఫ్గా ఉండేది సైజు యూనియన్ టెరిటరీ, ఇప్పుడు సింగపూర్కు దాదాపు ఈక్వల్గా ఉండేది. మీకు ఉజ్జాయింపుగా తెలియనికి ఇది చూపిస్తున్నాను. నేను ఇక్కడ గోవా గోమంతక్ రైల్వే లైన్ బిల్డ్ చేశారు. దాన్ని గోవా దీన్ని ఎక్కువగా నేను ఇంకొక రైల్ లైన్లో rayalaseema సిరీస్లో చూడండి, ప్లేలిస్ట్లో దొరుకుతుంది. ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే MSMR అనే The old defunct railway company ఉండేది. దాన్ని ఏమంటారంటే Madras Southern Maratha railway company అంటారు. అది ఒక మీటర్ గేజ్ రైల్వే లైన్ను గుంటూరు నుండి గోవా, అంటే Catholic imperial headquarters of Portuguese, a type of European and Catholic imperialism లాగా అది వాళ్ళ హెడ్ క్వార్టర్స్ కు రైల్ లైన్ బిల్డ్ చేశారు. ఆ గుంటూరు తర్వాత అది బందర్ అంటారు, దాన్ని మచిలీపట్నం కూడా అని అంటారు. అది సింధ్ గంగాసాగర్ నుంచి సింధ్ సాగర్ వరకు అది metre gauge railway station, railway line buildup చేశారు. ఇక్కడ ప్రస్తుతం ఏమిటంటే ద్రోణాచలము నుంచి రంగాపురము bethamcherla ప్రాంతంలో ఆ రైల్వే లైన్ పోతుంది. ప్రిన్స్లీ స్టేట్ కు పక్కనే పోతుందని నేను దాన్ని మీకు చెప్పడం జరిగింది. ఇది కుందు వ్యాలీ నంబర్ 7 అంటే, నంబర్ 8 అంటే bethamcherla ప్రాంతము, అంటే అది ఎర్రమల ప్రాంతం. ఇది rayalaseema పెనే ప్లేన్ అంటారు, ఇది బయలసీమ ప్రాంతం అన్నమాట. ఇది భీమా నది, ఇది పంపా నది, అంటే తుంగభద్ర నది చూపించాను అనమాట. దాని గురించి ఇప్పుడు నేను ఎక్కువ మాట్లాడు, మీరు అక్కడ దాన్ని తెలుసుకోవచ్చు. ఇప్పుడు పోయి అది చూద్దాం అన్నమాట. చూస్తే మీకు ఇక్కడ ఏమర్థమవుతుంటే బనగానపల్లి ప్రిన్స్లీ స్టేట్ను ఎక్కువగా ఇన్ఫర్మేషను వికీ నుంచి తీశాను. ఇంకొకటి బనగానపల్లి ప్రిన్స్లీ స్టేట్ అంటే Chronology చెప్తాను, అంటే కాలమానం ఎలా జరిగింది ఈ Banaganapalle princely state. Banaganapalle princely స్టేట్ను పఠాన్ నవాబులు పరిపాలించారు. వాళ్ళు షియాలు, పష్టూన్స్ అంటే ఖైబర్ పఖ్తూన్ఖ్వా ఆ ప్రాంతం నుంచి వచ్చారు. షియాలు కాబట్టి ఇక్కడ ఆ మొహరం పండుగ చాలా చాలా విలేజ్లో బాగా జరుగుతుంది. బనగానపల్లి కూడా చాలా బాగా జరుగుతుంది. ఇది కాలమానం చెప్తున్నాను. 1565 తల్లికోట యుద్ధంలో విజయనగర చక్రవర్తులు నిర్మూలించబడ్డారు. తర్వాత బిజాపూర్ సుల్తాన్లు ఈ ప్రాంతాన్ని అంతా ఆక్రమించుకునే ప్రయత్నం చేసి లోకల్ రాజా నంద చక్రవర్తిని ఓడించి తర్వాత బీజాపూరి ప్రాంతంలోకి వెళ్ళిపోయింది. తర్వాత ఔరంగజేబు దక్కన్కు వచ్చినప్పుడు బీజాపూరి సుల్తానులను ఓడించి ఆ బీజాపూర్ ప్రాంతాన్ని వశం చేసుకున్న తర్వాత ఎగ్జిస్టింగ్ రూలరు ఫజల్ అలీ ఖాన్ ను కన్ఫర్మ్ చేశాడు. తర్వాత ఈవెన్చువల్ గా అది హుసేన్ అలీ ఖాన్ అని వారి కుటుంబ వారి చేతిలోకి పోయింది. అప్పుడు హైదర్ అలీ ఖాన్, టిప్పు సుల్తాన్ కూడా వారిని అలా వదిలేశారనమాట. సబార్డినేట్స్ గా గులాం మొహమ్మద్ అలీ ఖాన్ అసాఫియా నైజాంల చేతిలోకి వెళ్ళిపోయారు. తర్వాత ఈ ప్రాంతం అంతా నైజాము 1800లో ట్రీటీ సంధి కుదుర్చుకున్న తర్వాత ఈస్ట్ ఇండియా కంపెనీ వారికి ఇచ్చేశారు. ఈస్ట్ ఇండియా కంపెనీ వారు సబార్డినేట్ అయ్యాడు నవాబు దాదాపు 1800 ప్రాంతంలో. 1948 భారత విభజన radcliffe Line అప్పుడు ఇది సంస్థానాన్ని విలీనం చేయడం జరిగింది. ఇది కాలమానము, ఇది మీకు ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అది చూసాం కదా. ఇక్కడ ఏరియా ఎంత అని ఇక్కడ వికీపీడియాలో వెళ్తే మీరు ఈజీగా చూడొచ్చు. మన ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే సింగపూర్ అని గుర్తుపెట్టుకోండి. ఇది ఏరియా 740 స్క్వేర్ కిలోమీటర్స్ అన్నమాట. అంటే బనగానపల్లి కొంచెం తక్కువ 712. అంటే బనగానపల్లి ఇప్పుడు కంపేర్ చేసుకుంటే చాలా దేశాల కంటే పెద్దది ప్రిన్స్లీ స్టేట్. ఇది గువాము, ఆండోరా అనే ఒక కంట్రీ ఉంది, పోర్చుగల్ ఫ్రాన్స్ మధ్య సైచెల్లెస్ అనే కంట్రీ ఉంది. ఇవన్నీ జస్ట్ చెబుతున్నాను. Bahrain island country in the Gulf దాదాపు ఈక్వల్ ఆ టైం సైజ్ అనేలాగా మీకు చూపిస్తున్నాను అంతే. ఇది మనము భౌగోళికంగా చూస్తే ఇక్కడ మీరు ఇది nandyala నుంచి రైల్వే లైన్ వస్తుంది. పాణ్యం వచ్చిన తర్వాత ఇది కుందు నది వ్యాలీలో ఉంది. ఇక్కడ సిమెంట్ నగర్ అని గార్జ్ ఉందన్నమాట. అక్కడి నుంచి సిమెంట్ నగర్ చూశారు కదా, గార్జీ. పాణ్యం నుంచి రైల్వే లైన్ సిమెంట్ నగర్కి వెళ్ళి తర్వాత bethamcherla రైల్వే స్టేషన్ ఉంది, ప్రామినెంట్. అది ఎర్రమల మౌంటైన్స్ లో ఉంటుంది. అక్కడి నుంచి అది రంగాపురం వెళ్తుంది. రంగాపురము అండ్ మల్కాపురం ఆ ప్రాంతంలో ద్రోణాచలానికి వెళ్తుంది అనమాట. ఇక్కడ ద్రోణాచలం ఈ ప్రాంతంలో ఉంటుంది. ద్రోణాచలం కూడా ఇప్పుడు ప్రస్తుతం జంక్షన్. అక్కడ నుంచి వెల్దుర్తి కూడా kurnool కూడా రైల్వే లైన్ బిల్డ్ చేశారు. బనగానిపల్లి అంటే కోయిలకుంట్ల కుందు నది పక్కనే ఉంటుంది, దాని పక్కన ఇక అవుకుంది ఒక పెద్ద చెరువు ఉంటుంది అనమాట అక్కడ. ఇది బేలం కేవ్స్ అనేది ప్రపంచ విఖ్యాతి చెందిన కేవ్స్ అన్నమాట, అది చూడొచ్చు. ఈ ప్రాంతాన్ని మీకు చూపించాను. ఇది 1948లో విలీనం చేసిన తర్వాత kurnool జిల్లాలో దీన్ని కలిపివేశారనమాట. దీన్ని kurnool జిల్లాలో కలిపివేశారు. ఇది హిస్టారికల్ గా చూసినప్పుడు ఇది 1858 సిపాయి మ్యూటినీ టైంలో భారతదేశం మ్యాప్ ఆ ప్రాంతం ముందే ఆల్రెడీ రెండు జిల్లాలే ఉన్నాయి కాబట్టి రెండు జిల్లాలే ఉన్నాయి కాబట్టి అది 1808 తర్వాత అనమాట. బళ్ళారి జిల్లా, కడప జిల్లా, ఇది kurnool ప్రిన్స్లీ స్టేట్ తర్వాత డిస్టిక్ చేశారు. ఇక్కడ బనగానపల్లి చూడవచ్చు, అందుకు చూపిస్తున్నాను. ఇక్కడ వాళ్ళు సందూరు చూపించలేదు, సందూరు ప్రిన్స్లీ స్టేట్ ఇక్కడ ఉంది. ఇది తిరువిత్తమకూరు అండ్ పుదుక్కోటై, ఇక్కడ కోచి ఉంది. అది రాడ్క్లిఫ్ టైంకి వెళ్తే రాడ్క్లిఫ్ టైంలో ఇది మద్రాసు ప్రెసిడెన్సీ, మద్రాసు స్టేట్లో ఇప్పుడు ఇది డక్కన్ డివిజన్ అంటారు. ఇది coastal division, agency division, Tamil division and west coast division. ఇది గంగాసాగరము, ఇది సింధు సాగరము, అంటే ఇది సౌత్ కనరా అండ్ మలబార్ డిస్ట్రిక్ట్లో ఉండేది. ప్రస్తుతానికి మనం సందూరు ప్రిన్స్లీ స్టేటు, ఇది బనగాన ప్రిన్స్లీ స్టేట్ను మీకు చూపిస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఇది చూస్తే మాకు 3 డైమెన్షన్ ఇది జురేరు వ్యాలీ తెలుస్తుంది. ఇది గిద్దలూరు ప్రాంతము, నల్లమలలు ఇక్కడ ఉన్నాయి, ఎర్రమలలు. ఇది ఇప్పుడు ఇంకొక రైల్వే లైన్ బిల్డ్ చేశారు, ఎర్రగుంట్ల నుంచి nandyala జంక్షన్ వరకు చేశారు, అది చూపిస్తున్నారు. ఇది పానెం ఇక్కడ ఉంటుంది, సిమెంట్ నగర్ గార్జీ. ఇది మనకు చూడాల్సింది ఇక్కడ బనగానపల్లి ఇక్కడ ఉంది. ఇది జురేరు వ్యాలీ గార్జీ కదా. బనగానపల్లి ఎక్కితే అక్కడ బనగానపల్లి నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు హై స్కూల్లో టక్కున ఒక చిన్న ఘాట్ సెక్షన్ రోడ్డు వచ్చింది, నాకు అప్పుడు ఏం అర్థమయ్యేది కాదనమాట. తర్వాత చదివే కొద్ది ఎర్రమలలు ఏంటి, ఈ యొక్క టోపోగ్రాఫికల్ హైట్స్ ఏంటి అవన్నీ అర్థం చేసుకున్న తర్వాత everything starts gelling and proper format. ఇది చెప్తున్నాను అన్నమాట. ఇది ఉంటుంది. ఇది ద్రోణాచలం అన్నమాట. ఇది మీకు కుందు నది వ్యాలీ, ఇది చూపిస్తున్నాను. ఇదిను మనం ఏం తెలుసుకున్నామంటే ఎక్కువగా బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ గురించి తెలుసుకున్నాము. బనగానపల్లె ప్రిన్స్లీ స్టేట్ గురించి నెక్స్ట్ ప్రజెంటేషన్లో మనము ఏం తెలుసుకున్నామంటే విజయనగర సామ్రాజ్యంలో 4 జిల్లాలు కంటిగ్యూస్ జిల్లాలు, హిస్టారికల్ rayalaseema అంటారు, సీడెడ్ డిస్ట్రిక్ట్స్ అంటారు, దత్తమండలం లాగా అన్ని కంటిగ్యూస్ గా ఉన్నాయి. అందులో 4 క్యాపిటల్స్ ఉన్నాయి. ఎక్స్క్యూజ్ మీ, బళ్ళారి, అనంతపురము, చిత్తూరు, ఆర్కాటు. దాని గురించి మనము నెక్స్ట్ వీడియో తెలుసుకుందాము. మిత్రులారా, thank you for joining me today. మీ యొక్క సూచనలు సలహాలు ఏమైనా ఉంటే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. మీ భవదీయుడు doctor Joggari Tirupati Reddy, educational channel ఇప్పుడు సెలవు తీసుకుంటున్నారు.